రాలేదే, వీళ్ళిద్దరు రాలేదే. ఈశ్వరయ్య అన్న ఏది? కాదు, చెంగా ఈశ్వరయ్య, చెంగా చెంగా రషీద్ వెయిటింగ్.
రషీద్, నీకోసం వెయిటింగ్ ఇడా. రా, పైకి రా.
వన్ మినిట్ రెస్ట్ అయితే
उधर का
కూర్చుంటారు కదా, బయట.
नहीं, रशीद भाई आते हैं। రషీద్ వచ్చినాడు.
नहीं, స్టార్ట్ కరెంగే తూ దే అతను ఖాతా పెట్టుకోండి. ఒక్క నిమిషం ఆయన రాని, ఆయన వస్తే బాగుంటుంది.
निकलना लेता अच्छा निकलना।
వైఎస్ఆర్సిపి పార్టీకి సంబంధించినటువంటి విజయభాస్కర్ అనే వ్యక్తి బీసీ నాయకుడిగా చలామణి అవుతున్నాడు. అతను ఒక యూట్యూబ్ ఛానల్ని నడుపుతున్నాడు. దీన్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్స్ చేయండి అని చెప్పి రోడ్ల మీద అందరినీ అడుగుతూ ఉంటాడు. ఇతని గత చరిత్ర మీరు చూసినట్లయితే వైఎస్ఆర్సీపీ పార్టీ ఉన్నప్పుడే మాసాపేటలో అదే పార్టీకి సంబంధించిన వ్యక్తులు ఇతని ఆగడాలు చూడలేక కింద పడేసి కొట్టిన పరిస్థితులు ఉన్నాయి. ఇతని కారును కూడా అప్పుడు పగలగొట్టినారు మాసాపేటలో. అంతేకాకుండా కొంతమంది ఆడోళ్లకు ఒక పది మందికి ఒక యాభై లక్షల వరకు డబ్బులు ఎగరగొట్టేసింటే స్టేషన్లోనే గవర్నమెంట్ వచ్చిన ఆరు నెలలకే, వాళ్ళ గవర్నమెంట్ ఉన్నప్పుడే అతని మెట్లు ఇరిగిపోయినంతసేపు ఆడోళ్ళందరూ కొట్టినారు. ఆ రోజు ఆ పార్టీలో ఉండే నాయకులకు ఇతను బీసీ అనే విషయాన్ని మర్చిపోయినారేమో అనుకుంటున్నాను. ఈరోజు ఇతను ఎంతోమంది ఆడోళ్ళతో పేద మహిళలను లొంగపరుచుకొని వాళ్ళని వాడుకుంటూ వాళ్ళతో ఒక వ్యభిచార గృహాన్ని కూడా నడుపుతున్నాడు. అటువంటి వ్యక్తిని ఆ పార్టీ ఏ విధంగా అతను వాళ్ళ పార్టీకి సంబంధించిన బీసీ నాయకుడని చెప్పుకుంటున్నారో అర్థం కావట్లేదు. అంతేకాకుండా మార్కెట్ యార్డ్ చైర్మన్ కోసము అతని అనుచరుణ్ణే పెట్రోల్ కిరోసిన్ పోసుకొని కాల్చుకోమని చెప్పి ప్రేరేపించిన వ్యక్తి, తీవ్రవాద భావాజాలాలు కలిగిన వ్యక్తి. ఇతనికి ఏం కావాలంటే ఎప్పుడు కూడా పబ్లిసిటీ అవసరం.
ఈ రోజుపై అతన్ని కొట్టినారు అంటున్నారు. ఎవరికి అతను ఏ విధంగా ఇబ్బంది పెట్టినాడో తెలియదు, ఎవరు హర్ట్ అయ్యి కొట్టినారో తెలియదు. కనీసం అతను కొట్టినట్టుగా ఒక ఎవిడెన్స్ కూడా లేదు. నాలుగు గోడల మధ్య అతను ఏమంటున్నాడు, నాకు వచ్చి ఎవరో ముసుగేసుకొని కొట్టినారంటున్నాడు. తలకు తప్పక గాయం ఎక్కడా కనపడలేదు, ఆ రక్తం కనపడుతుంది. ఇంట్లో వస్తువులు అతనే పగలగొట్టుకొని అతనే తలకు కొట్టుకొని బయటికి వచ్చి నాకు కొట్టినారని చెప్పిన పరిస్థితులు కూడా ఉండొచ్చు. ఎమర్జెన్సీలో ఏదో ఎత్తుకొని పోతున్నారు హాస్పిటల్లో అని చెప్పి నీడిలు పెట్టుకొని చేతికి ఏదో కార్చుకుంటా కింద పడిపోయినట్టుగా మాట్లాడాడు. ఒక్క రోజులోనే రెడీ వచ్చేసినాడు. ఇది కూడా ఈ అతని లైక్స్, ఈ వ్యూస్ పెంచుకోవడానికి ఇది కూడా ప్లాన్ కావచ్చు. లేదు ఎవరి ఎవరి దగ్గరనో మెహర్బానీ కోసము అతను ఇటువంటి పని పని చేసినా చేసిండొచ్చు. అంతేకాకుండా వాళ్ళ వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించిన లీడర్ల దగ్గర లక్షల లక్షలు దున్నేసినారు. జగన్మోహన్ రెడ్డిని కలుపుతానని చెప్పి అప్పట్లో మంత్రుల్ని కలుపుతానని చెప్పి వీళ్ళందరినీ అక్కడ పోయి తీసుకొని పోవడము, ఈ పని ఆ పని చేస్తానని ఫోటోలు తీసుకోవడము, రావడము, ఇట్లా ఎంతో మందికి మోసం చేసిన చరిత్ర కలిగిన వ్యక్తి విజయభాస్కర్ అనే వ్యక్తి. ఇప్పుడుండే నాయకులు చూస్తా అంటే ఇతను ఏదో జాతీయ నాయకులు అని చెప్పి అతన్ని హైలైట్ చేస్తూ అంతర్జాతీయ నాయకులు అయిపోవాలని చెప్పి ఇప్పుడు ఉండే వాళ్ళ నాయకులంతా ప్రెస్ మీట్లు పెడతారు. ఇది ఎట్లుందంటే నూరు ఎలకలు తిన్న పిల్లి వచ్చేసి నిన్ననే శాకాహారిగా నేను మారిపోయినానని చెప్పి చెప్పినట్టుగా ఉంది. గత ప్రభుత్వంలో మీరు చూసినట్లయితే వైసీపీ కార్యకర్తల్ని వైసీపీ కార్యకర్తలు అందరూ టీడీపీ కార్యకర్తల్ని ఎన్నో విధంగా ఇబ్బందులు పెట్టినారు. ఇండ్లల్లో దూరి కొట్టడము, ఆస్తులు పగలగొట్టడం, ఇట్లా డైరెక్ట్గా టీడీపీ పార్టీ ఆఫీస్నే పగలగొట్టిన పరిస్థితి ఉంది విజయవాడలో. ఇతను వీళ్ళ ఇప్పుడు శ్రీకాంత్ రెడ్డి గారి మనస్తత్వం గురించి ఇతను ఏదో ప్రెస్ మీట్లు పెడుతున్నారు. మీరు గమనించినట్లయితే ఇంతకుముందు నా మీదనే చూడండి, నా మీద మా తమ్ముని మీద ఒక అరవై ఐదేళ్ల ముస్లాంని రేప్ అటెంప్ట్ చేసినామని చెప్పి నా మీద కేసు పెట్టినారు. అంబేద్కర్ విగ్రహానికి రిప్రజెంటేషన్ ఇస్తే ఒక కేసు పెట్టినారు. కోవిడ్ టైంలో ఎంఆర్ఓ ఆఫీస్లో మాస్క్ పెట్టుకోలేదని కేసు పెట్టినారు. నేను ఈ కేసులు పెట్టినారే ఒక రెండు నెలలు నేను ఊర్లో లేకుండా ఉంటే చిన్న మండంలో ఏదో ఉరుసు దగ్గర గలాటా చేసుకుంటే నేను లేను కూడా లేను, దాంట్లో కూడా ముద్దాయి. ఏ ఎన్ని విధాల క్షోభ అనుభవించాలి చే ఇబ్బంది పెట్టినారంటే అన్ని విధాలుగా టీడీపీ కార్యకర్తలందరినీ ఇబ్బంది పెట్టినారు. ఆ రోజు శ్రీకాంత్ రెడ్డి ఇట్లాంటి ముసలి కన్నీరు కార్చాలే. ఆ రోజు నేను నీతిని నిజాయితీ వంతునని చెప్పి చెప్పుకుంటున్నాడు. అంతేకాకుండా నామినేషన్ స్థానిక ఎలక్షన్లు జరిగినాయి, ఒక్క నామినేషన్ అన్నా వేయించినారా వీళ్ళు? నామినేషన్లు వేసిన ప్రతి ఒక్కరిని కొట్టి తరిమేసినారు, నామినేషన్లన్నీ చించేసినారు. నా కుటుంబం నుంచి నేను పోటీ చేసినాను, సా నేను మా భార్య మా అమ్మ ముగ్గురం పోటీ చేసినాం. ఆ రోజు సాయంత్రమే కొత్త రూల్స్, ఎవరికి లేని కొత్త రూల్ వీళ్ళు తెచ్చినారు. సాయంత్రానికినే ఏజెంట్ల ఫారాలు మీరు ఫిలప్ చేయాలా అని చెప్పినారు.
ఆరు గంటలకే మా దగ్గర ఏజెంట్లు ఫారం కలెక్ట్ చేసి ఎనిమిది గంటలకు వీళ్ళందరినీ బైండ్ ఓవర్ చేసి వీళ్ళు ఏజెంట్గా కూర్చోకూడదని చెప్పినాడు. సరే, అది అయిపోయింది, ఏదో చేసినాం. తొమ్మిది గంటలకు వేరే ఏజెంట్లను పెట్టుకుంటే నైట్ ఒంటి గంటకు వచ్చి ఆ ఏజెంట్లను ఎత్తుకొని వెళ్ళిపోవడం పరిస్థితి. ఎలక్షన్లో ఏజెంట్లు కూడా ఎలక్షన్ నడుస్తుంది, స్టార్ట్ మా అమ్మని కింద కూర్చొనబెట్టి వీళ్ళంతా చైర్స్లో కూర్చున్నారు ఒక వార్డులో అయితే ఆమె కన్నీరు పెట్టిన. మా మిస్సెస్ని అయితే బూత్లో నుంచి బయట తోసేసినారు. మా నాన్న ఇప్పుడు నా నాకే ఇప్పుడు నలభై మూడు ఏళ్ళు అంటే ఆయన ఒక అరవై ఏళ్ళ నుంచి సూపర్ అందరికీ నాలెడ్జ్ ఉంటాడు. అతనికి ఓటు హక్కు లేదు అంటారు, ఓటుని ఓటు తీసేసినామన్నాడు. ఎంతో ఆయన క్షోభ అనుభవించి ఆ ఎలక్షన్ జరిగిన కొన్ని రోజులకి ఆయన చనిపోవడం కూడా జరిగింది. ఆయన చెప్పిన మాటలు కొన్ని ఏమంటే, రే అందరిలాగా మిమ్మల్ని నేను పెంచినాను, నా కుటుంబాన్ని తెచ్చి రోడ్డును పెట్టేసినావు అని చెప్పిన పరిస్థితి ఉంది ఆ రోజు. ఇట్లా ఎన్నో కుటు టీడీపీ కార్యకర్తలు ఎన్నో విధంగా ఇబ్బందులు పడినారు. ఆ రోజు ఇదే శ్రీకాంత్ రెడ్డి మైనారిటీస్ ఎవరైనా ఓట్లు, మేము మైనారిటీస్గా ఉన్నాం కాబట్టి మైనారిటీస్ ఓట్లు వేయడానికి వస్తే గడ్డం ఉంటే వాళ్ళని బయటికి తోసేసిన పరిస్థితి జరిగింది. వన్ సైడ్ ఎలక్షన్, మూడు వందల మంది పోలీసు వాళ్ళని పెట్టి నడిపిన ఎలక్షన్, మూడు వార్డులకు మూడు వందల మంది పోలీసులు అవసరమా? ఒక వెయ్యి మంది నీ గూండాలు నడిపించినావు. ఆ రోజు ఈ డైలాగులు ఏం మాట్లాడలే ఆయన. ఈ విజయభాస్కర్ ఏదో జాతీయ నాయకుడు అంటే వీళ్ళు ఇంటర్నేషనల్గా దాన్ని పెద్ద ఇష్యూ చేస్తున్నాడు. కేవలం ఇతని వ్యూస్ కోసము, ఇతని లైక్స్ కోసము, ఇతని సబ్స్క్రిప్షన్ కోసం మాత్రమే the create చేసినాడు. ఎంతోమంది ఆడోళ్ళను ఉసురు పోసుకున్నాడు. వాళ్ళలో ఎవరికి బాధ కలిగిందో, ఎవరొచ్చి వాళ్ళని కొట్టినారో తెలియదు. ఒకవేళ కొట్టినా కూడా లేదనుకుంటే వాడు స్వతహాగా ఈ ప్లాన్ చేసిండొచ్చు. కానీ ఇది అతని స్థాయి, అతని శక్తి, అతని సామర్థ్యం ఏదో చూసుకోకుండా మినిస్టర్ గారి మీద మాట్లాడడం. ఇతని కెపాసిటీ ఎంత? అప్పట్లో మీరు చూసినట్టయితే రెండు వేల పద్నాలుగులో పదకొండులో పద పదమూడులోనో బస్సు దొంగతనాల్లో, బస్సులో దొంగతనాల కేసులో కూడా ముద్దాయి ఇతను. ఇతను బీసీ నాయకుడు అని చెప్పుకుంటూ ఎంతో మంది దగ్గర డబ్బులు వసూలు చేసినాడు. వి మంగళ కులానికి సంబంధించిన కొంతమంది వ్యక్తులు వచ్చేసి ఒక మీటింగ్ పెట్టుకున్నారు. ఇతను పోయి వాళ్ళ కుటుంబం, వాళ్ళ ఆ క్యాస్ట్కి సంబంధించిన ఇంటర్ఫియర్ చేయడం వల్ల వాళ్ళు ఏం చెప్పినారంటే డైరెక్ట్ స్టేట్మెంట్ ఇచ్చినారు, నువ్వేమన్నా మాకేమన్నా పుట్టినావా, మా మా కమ్యూనిటీలో మాలో అందరిలో క్రైసిస్ తెస్తాను అని చెప్పి విభేదించిన పరిస్థితి కూడా ఉంది. ఇటువంటి వ్యక్తి కోసము దీన్ని ఏదో ఇంటర్నేషనల్ జాతీయ ఇష్యూని చేస్తున్నారు. ఇదందరూ ప్రజలు గమనిస్తున్నారు. దీన్ని ఏదో మీరేదో మెప్పు పొంది ప్రజల్లో సానుభూతి పొందాలనుకుంటున్నారు, కానీ బయట తిరిగి అక్కడక్కడ గమనించినట్టయితే మీకు తెలుస్తుంది ఇది ఎంత పనికిమాలిన ఏం పని లేక పొద్దున్నే రోడ్ల మీద ఏం పని లేక ఇట్లాంటి పనులన్నీ చేస్తున్నారనే విధంగా ప్రజలందరూ అనుకుంటున్నారు.
భవిష్యత్తులో డిపాజిట్లు కూడా మీకు గల్లంత అవుతాయి. ఆలోచించి ఇప్పుడైనా మంచి బుద్ధి మీకు దేవుడు ఆ దేవుడు ప్రసాదించి ఇప్పుడైనా మీ కార్యకర్తల్లోనే శ్రీకాంత్ రెడ్డి అనే వ్యక్తి ఒక గ్రామానికి నలుగురు నలుగురు లీడర్ని డెవలప్ చేస్తాడు. ఆ నలుగురిలో ఒకరికి ఒకరు కలుపుకోకూడదు. వీళ్ళు నలుగురు కొట్టుకొని వస్తూ ఉండాలా, ఇతను నలుగురితో బాగుండాలా. కొంతమంది వైసీపీ కార్యకర్తలే నాకు చెప్పిన పరిస్థితి ఉంది. సొంతం భార్యల తా తాలిబొట్లు కూడా మేము ఐకం పెట్టేసి రాజకీయం చేసినాం ఇతని కోసము, మమ్మల్ని అందరినీ వాడుకున్నాడు గవర్నమెంట్ వస్తేనే మా ముఖాలు కూడా ఇతను చూడలేదని చెప్పి చెప్పిన పరిస్థితి ఉంది. ఇదందరూ ప్రజలందరూ గమనించాలా, వీళ్ళందరికీ తగిన బుద్ధి చెప్పాలని చెప్పి తమ ద్వారా తెలియజేసుకుంటున్నాం.
భాస్కర్ గురించి మాట్లాడాలంటే మాకు కూడా విలువ లేని పరిస్థితి. ఆ నాయకులు వైఎస్ఆర్ పార్టీ నాయకులు ఎందుకు అతను పరామర్శించి ఏదో పెద్ద నాయకుడు, అతను ఒక వార్డు మెంబర్ కూడా కలిసిలా. Telugu Desam party B C party, B C అండ Telugu Desam party, B C votes bank ఉండేది కూడా తెలుగుదేశం పార్టీ. దానికోసం ఎందుకు కుట్రలు కుట్రలు కుతుందారు బండి వాళ్ళు ఏదో కొట్టుకొని వాళ్ళంతా వాళ్ళంత క్యాడర్ ఏంది అతను చూసుకోకుండా అంటే వీళ్ళ పరిస్థితి అంత దిగజారిపోయింది. ఆ భాస్కర్ను వాడుకొని రాజకీయం చేయాలంత అవసరం వైఎస్ఆర్ పార్టీ నాయకులకు వస్తుంది. వైఎస్ఆర్ పార్టీలో జరిగిన అలా అల్లర్లు అరాచకాలు అందరికీ మీకు అందరికీ మీడియా మొత్తం తెలుసు, ప్రజలకు అందరికీ తెలుసు. పొద్దున్న చీకొట్టే నూట అరవై ఒక్క సీట్లు కూటమి ప్రభుత్వానికి ఇచ్చారు ఆ రోజు ప్రజలు. దాంట్లో ఎక్కువ శాతం బీసీలు ఓట్లు టీడీపీ పడినాయి. దాన్ని జీర్ణించుకోలేక బీసీలలో చిచ్చు పెట్టేదానికి అతన్ని బావుగా వాడుకుంటున్నారు. ఆ వాడుకునేటప్పుడు కూడా దానికి హక్కు, దాని అతని విలువ చూసుకొని మాట్లాడితే మీకు కూడా గౌరవం ఉంటుంది. కానీ మీ విలువలు కూడా ఎంత దిగజారుతాయో మీరు కూడా ఒకసారి నాయకులు గమనించుకుని మాట్లాడితే చాలా బాగుంటుంది. భాస్కర్ అనే అతను ఏ వార్డు మెంబర్ గెలిచినా ఏ పది ఓట్లు ప్రయోగం చేశాడా, ఓన్లీ నాయకుల దగ్గర చెంచాలు పని చేసుకుంటా బ్రోకర్ పని చేసుకుంటా వచ్చి రాజకీయ నాయకులు చేయాలని తగతగలాడుతున్నారు. ఇవన్నీ చెల్లవు. ఇవన్నీ వైసీపీ పార్టీ వాళ్ళు గమనించుకోవాలా. ఇట్లా అనవసరమైన మాటలు మాట్లాడితే అసలు మినిస్టర్ కెపాసిటీ ఏంది, అతను మినిస్టర్ మీద స్టేట్మెంట్ ఇచ్చే అవసరమే ఉంది. ఈరోజు మినిస్టర్ చేయించాడు, మినిస్టర్ చేసినట్టు రుజువు చూపించు, అతను మనిషి ఉన్న పేరు చెప్పు. అనవసరంగా మాటలు ఆపదాలు చెప్పి మినిస్టర్ మీద మచ్చపెట్టేదానికి, మినిస్టర్ కొడుకు మీద దాడి చేసినా కూడా ఆ రోజు మినిస్టర్ అందరినీ శాంతపరిచి గలాటాలు వద్దని వచ్చినోడు ఏదో కొనికిసుకో మాట మాట్లాడుతూ కొట్టని ఇంటికి పంపిస్తాడా? మనం కూడా ఆలోచించాలి కదా. ఇట్లా అనవసరమైన మాటలు మాట్లాడి పత్రికల్లో ఎక్కి మీడియాలో అనవసరమైన స్టేట్మెంట్ ఇచ్చుకుంటా ఆ నాయకులకి ఏం పని లేదు. వాళ్ళు ప్రజల కోసం సేవ చేయండి. ప్రజల్లో ఇన్ని రోజులు మీకు గెలిపించినప్పుడు ఈరోజు ఒకరోజు ఓడిపోయిన దానికి అంత బాధ ఉంటే ఎట్లా? ప్రతి ఒక్కరు కూడా ప్రజల కోసం పనిచేయాలి. కానీ ఇట్లా పనికి వాళ్ళు కొని పెట్టుకుని రాజకీయాలు చేయాలంటే ఈ జరగవు, ప్రజలు క్షమించరు కూడా. మేము దీనికి రాజకీయానికి కులానికి అడ్డుపెట్టాలని చూస్తున్న నాయకులు ఇదంతా ఒట్టిది ఫేక్, ప్రజలందరికీ తెలుసు. బీసీ నాయకులు కనుక్కోండి, బీసీలలో కనుక్కోండి, ఇవన్నీ ఫేక్ ఫేక్ ఛానల్ ఫేక్ చేసుకుంటారు కాబట్టి ఇవన్నీ దాని గుణపాఠం ప్రజలే చెప్తారు మీకు.